ఈరోజు చాలా సంతోషం. I news electron media ఇక్కడ స్థానిక విలేకరులకు, అదేవిధంగా మేనేజ్మెంట్కు వాళ్ళు అనుక్షణం ప్రభుత్వంతోని ప్రజలకు అనుసంధానం చేస్తూ ప్రతి విషయంలో ఎక్కడైతే ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వం కానీ నిర్లక్ష్యం చేస్తున్న సమస్యల మీద ఎప్పటికప్పుడు తెలియపరుస్తూ సమస్యల పరిష్కారానికి ఈ యొక్క I news media మాత్రం పనిచేస్తుందని తెలుసు. అదేవిధంగా ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం నా మీద పెట్టి చేసినందుకు కూడా ఆ క్యాలెండర్ యొక్క ముఖ్య ఉద్దేశం, I news యొక్క ముఖ్య ఉద్దేశం సామాన్య మానవునికి, రైతుకు కానీ సామాన్య ప్రజలకు కానీ అందులో పంచాంగం స్థితి వాస్తులు అన్నీ కూడా క్రోడీకరించి వార ఫలాలు, రాసుల ఫలాలు, నక్షత్రాలు, తిథులు ఇవన్నీ క్రోడీకరించి ఉన్నాయి కాబట్టి ప్రజలకు చాలా సులువుగా వాళ్ళు పంచాంగానే కాకుండా ఈ యొక్క స్థితులు చూసుకోవడానికి చాలా మంచి కాల్ ఇది భవిష్యవాణి అంటే ఒక సంవత్సరానికి సంబంధించిన అన్ని విషయాలు వార ఫలాలు ఉంటాయి, స్థితులు ఉంటాయి, రాసులు ఉంటాయి కాబట్టి చాలా మంచి సులువైంది ప్రజలకి అందజేసినందుకు వారికి, వారి మేనేజ్మెంట్కు, ఇక్కడ స్థానిక విలేకరులందరూ కూడా నా నమస్సుమాంజలు తెలియజేయడం జరుగుతుంది.